మండల కేంద్రమైన కొల్చారం పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అప్పాజీపల్లి కొనుగోలు కేంద్రంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి ధాన్యం కుప్పలు పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. మోకాలు మంట నీళ్లలో మునిగిన ధాన్యం కుప్పను చూసి ఓ రైతులు దీపం అంటున్నారు. ధాన్యం తెచ్చి 2 నెలలు కావస్తున్నా తూకం వేయడం లేదని వాపోయారు. కేంద్రం నిర్వాహకులు గాని తహసీల్దార్ గాని పట్టించుకోవడం లేదన్నారు. లారీలు రావటం లేదంటూ దాటవేస్తూ రైతులు ధాన్యాన్ని వర్షానికి వదిలేశారన్నారు. ఇప్పటికైనా స్పందించి లారీలు తెప్పించి తడిసిన ధాన్యాన్ని సైతం తరలించేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఈ అప్పటి పనులకు మోసం మా ఊళ్ళో లేకపోతే ఏం కాకపో లారీలు.
అది తీసే మొత్తం తీసా.
బంధాలు అయినాయా బడ్డలే? అవునే బంధాల
మొత్తం.
బంధాలు అవే అయితే నీళ్ళు తీసి పెట్టు. నువ్వు కూడా ఇల్లరిగా చేస్తున్నావా? లేవా?
ఇంకా మస్తున్నాయి అట్లు పాపం.
ఇటు ఇటు సైడ్ కాదు
ఎవరు పోతూ
జర దాపున పోతాయి.
మళ్ళీ లాభం ఎట్లా పెడితే చూస్తారా? అది చూడరు పీకు.
సోషల్ మీడియాలో పడేయాలి ఏమన్నా కానీ.
ఏం చేస్తారు ఇక?
ఏం చేసే యాక్షన్ తీసుకుంటారు కానీ ఏముండదు.
ఇంకా లారీలైనా పంపించచ్చు కానీ పోయిన పోయిన ఇంటైనా పోతే లారీలు రాకని ఆగుడు లారీలు రాక.
లారీలో చేసే వాళ్ళు పైసా.
ఏం తాత నువ్వు ఇప్పుడు లేవు.
మండలం వర్షం పడి అడ్లు తడిచిపోయినాయి. 2 నెలల దినం అవుతుంది, అడ్లు జోకడం లేదు, ఐక్య పెట్టుడు లేదు, లారీలు అచ్చుడు లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. సంచికి 10 రూపాయల కాడికి అని లారీవాడు అంటాడు, 15 రూపాయలు అమ్మాలి అంటారు. అది ఇక లారీ అచ్చుడు లేదు, మొత్తమే సాలించుకుంటారు. అడ్లు ఓళ్ళు పట్టించుకుంటూ లేదు, సొసైటీ వాళ్ళు కూడా లేదు, ఎంఆర్ఆ లేదు, ఓళ్ళు లేరు. ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళు లేడు, అడ్లు చూసిన మానుడే లేడు. మొత్తం వాడి మొత్తం అడ్లన్నీ నానిపోయినాయి.
జోకి 10 రోజులు పెడుతురని చెప్పి.
నీళ్ళ ముఖాలు మట్టి నీళ్ళలో అడ్లున్నాయి. ఇప్పుడు జోకినాయి కూడా 10 రోజులు అవుతున్నాయి, 10-12 రోజులు అవుతున్నాయి.
జోకినా 10 రోజులు అవుతుంది.
వాటిని తీసుకుపోయిన మానుడే లేడు, దిక్కు లేదు, దినం లేదు దీనికి.
మాకు సాయం చేయగలరని.